తెలు తెగూరి శ్రీదేవమ్మ, జక్కపల్లి గూడెం, కావేరి జిల్లా అంట. ఇది ఎక్కడ ఉంది? కావే కావేలి జిల్లా. కడుపులో కేజీ గడ్డ ఉందంట పాపం. ఇట్టండి, అలాంటి వాళ్ళకి నేను ప్రార్థన చేస్తే బాగుంటుంది. దా ఆరు నెలల క్రితం వచ్చి ప్రార్థన చేయించుకున్నాను. సగం గడ్డ, అర కేజీ గడ్డ కరిగింది, ఇంకా కొంచెం ఉంది. కడుపులో నొప్పి వస్తుంది, నడుము నొప్పి, చెవిలో నొప్పి, చీము వస్తుంది. కావేరి నువ్వే, నీ పేరేంటి?
ఏగూరు సీదాం.
వేగూరి శ్రీదేవమ్మ. పైకి రా.
ఆ ఏగు నెల్లూరులో హాస్పిటల్కి పోతే కేజీ గడ్డ ఉందమ్మా ఎంఆర్ఆ క్యానింగ్లో చెప్పిండ్రు.
ఏ జిల్లాది? కేజీ గడ్డ ఉందా? ఇప్పుడు అది ఎంత తగ్గింది?
అర కేజీ తగ్గిపోయింది, ఇంకా
అర కేజీ తగ్గింది. ఇదేంటండి కేజీ గడ్డలు అర కేజీ గడ్డలు?
కొంచెం తగ్గిపోయింది, ఇంకొంచెం ఉంది, బాగా నొప్పిగా ఉంది.
మరి కోసుకుని తీసుకుని శుభ్రంగా
అది నీ కాడకొచ్చి ప్రార్థన చేయించుకుంటే అది కూడా బాధలు. మళ్ళీ మా పిల్లలు హాస్పిటల్కి పొమ్మన్నా నేను పోలా.
కానుకిచ్చారా మీరు?
వేసేసింది.
ఎంత ఇచ్చారు?
పదిహేను వేలు అడిగినరు పోయినసారి వచ్చినప్పుడు.
ఎప్పుడు ఎంత ఇచ్చారు?
ఆయాలు ఆరు వేలు వేసిన.
అది అర కేజీ తగ్గటం అరవై వేల కారణం. లే గొప్ప ఏమి కొంచెమన్నా
ఇప్పుడు ఇప్పుడు తొమ్మిదిన్నర వేసిన సార్. అంటే లేట్ అయిపోయింది కదా, పట్ల ఇప్పుడు నొప్పి వస్తుంది, నడుములు పట్ల బాగా నొప్పిగా వచ్చేసింది.
అసలు అప్పటికప్పుడే కరిగిపోతుంది గడ్డలు. చూస్తున్నారా టీవీలో? ఇంతంతలా గడ్డలు, కేజీలు అర కేజీలు మేము కొలతట్లేదు, కానీ గడ్డ ఉంది గడ్డ ఉందంటే తడిపితే గడ్డ లేదని చెప్తున్నారు. ఇప్పుడు ఉందా గడ్డ నీకు ఆల్రెడీ?
నేను ఇంకా హాస్పిటల్కి పోవాల, నీ ఎరుకు లేకుండా పోకూడదని.
అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి వేస్తారేమో.
అంటే కొరవ కానుకేయలేదు కదా, ఇంక సగం గడ్డ ఉందని నా అనుమానం.
నేను నేను ఓపెన్గా ఏ పాస్టర్ డబ్బులు అడుగుతాం చూసారు ఎక్కడన్నా?
అందుకని కొరవ కానుకేయాలని నా కొడుకుని పోరకాడ తెలుసుకొచ్చేసింది. నొప్పి
అడుగుతారా? అడిగితే అది ఎంత రాంగ్ తెలుసా?
లేదు లేదు, నా బాధ కూడా బాగా అప్పుడైతే భలే బరంగా ఉన్నింది.
సేవకులు డబ్బులు అడగటం రాంగ్. ఆ బిడ్డలకి ఏదైతే ఉందో వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకోవాలి. కానీ ఇక్కడ పాస్టర్ గారు అలా మంచి కాదు. ఒకటే, రే నీ రోగం తగ్గిస్తా ఎయ్యిరా కానుక అంటానంతే. అది హెచ్ఐవి ఉందా? పూర్తి చేసి క్యాన్సర్ ఉందా? ఏ చచ్చిపోతావా? ఓ పదివేలు ఇస్తే దేవుడికి. ఈ మనిషి సగం ఇస్తుంది, సగం గడ్డ ఉందంట, ఇంకా సగం ఇప్పుడు ఇచ్చిందంట. ఈ ఎలా చెప్తున్నారు చూడండి. వింట కూడా ఇబ్బందిగా ఉంది నాకు, కోపం ఉంది నవ్వుతున్నా కానీ. అరే చచ్చి అంటే కాదు నిప్పు, అందుకని వచ్చావు, లేదంటే వస్తావేంటి?
నొప్పి వచ్చేసింది నిన్న, అందుకని నడువుల నొప్పులు పట్టాయి పక్క నొప్పి వచ్చేసింది.
మొన్న ఒకడైతే లివర్ మొత్తం పోయింది. ఒక ఆ ఊరు వాళ్ళందరినీ వేసుకొచ్చాడు కారులో. ఆ ఊరు వాళ్ళందరూ కారులో వేసుకొచ్చేసాడు. ఊరు వాళ్ళందరినీ వేసుకొచ్చాడు కారులో. వాపులు వచ్చేసి మనోడికి చేతులు కూడా ఇట్లా రావట్లే. రే నేను బాగు చేస్తా దేవుని సేవకు ఒక రోజు ప్రోగ్రామ్ సపోర్ట్ చేయరంటే చేసేస్తానండి అన్నాడు. స్పాట్లు ఇక్కడ పడుకోబెట్టి స్పాట్లు మొత్తం క్లోజ్ చేసా. ఇల్లాగా ఫోన్ చేశాడు, కొద్దిగా జ్వరం ఉందండి, మొత్తం బాగానే ఉన్న తిండి తిప్పలని. మరి వచ్చి అంటే వారానికి ఒక ఇరవై వేలు ఇస్తానండి అంటున్నాడు. మరి నీ చ నువ్వు చచ్చేటోడిని బతికించుగా ఆ పొలము కానీ ఆ ఇల్లు కానీ ఆ వాకలు కానీ ఎంత అవుతాయా, నీకు వస్తాయా? దేవుని సేవకే సహకరించరా బాబు అంటే ఆడు పత్తా లేడని చచ్చిపోయి ఉండొచ్చు నాకు తెలిసి.
ఇట్లా కూడా మోసం చేస్తున్నారు. బతికిస్తున్నాం అంటున్నాం కదా. ఇప్పుడు పూర్తిగా పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు, పూర్తిగా చచ్చిపోతాం వెళ్ళిపోమన్న మనిషిని తీసుకొచ్చారు ఈ టీవీలో చూసి. చనిపోతాడు అనేది ఆయనకి తెలుసు, అలా కొడుకు తెలుసు, అలా వాళ్ళు ఇక్కడ కూర్చోబెట్టి అందరూ వెళ్ళిపోయాక ఓపికగా కూర్చుని వాపులన్నీ తగ్గించి పట్టుకొచ్చిన మనిషిని ఎత్తుకొచ్చిన మనిషిని నడిపించుకుంటూ వెళ్ళిపోయేటట్టుగా చేశానంటే ఎంత శ్రమ ఉంటుంది ఆ ప్రార్థనకి. తిండి తిప్పులు లేక నీళ్లు కూడా తాగకుండా నేను ఈ సేవ చేస్తాను. లాస్ట్ వరకు కూడా చూడండి మీరు, అర్థమైందా? వెళ్ళి ఒక బిస్కెట్ తిని వస్తామో లేదంటే ఒక టీ తాగొస్తామో నాకు అలవాట్లు. నేను ఒక తల్లి పత్తిముంటేనే కదా, తల్లి పత్తిముంటేనే కదా పిల్ల ఆరోగ్యంగా ఉంటుంది. సేవకుడు పిల్ల ఆరోగ్యంగా ఉండంటే తల్లి పత్యం చేయాలి. సేవకుడు ఉపవాసం ఉంటేనే విశ్వాసులకు మేలు జరుగుతుంది. సేవకుడు అన్ని కూరలు కలిపి తినేసి కథబలిసిపోయి ఉంటే అక్కడ అద్భుతాలు జరగవు. వాళ్ళకి అహంకారం ఉంటుంది. అహంకారం ఎక్కువైపోయి గర్విష్ఠగా ఉండి విశ్వాసుల మీద తిరగబడతా ఉంటారు. విశ్వాసులు పెట్టిన చేపలు, గుడ్లు, మాంసాలు, ఫ్రైలు బాగా పెడతారు విశ్వాసులు. మా విశ్వాసులలో మేము అన్నం తినమంతే. ఎప్పుడన్నా వాళ్ళు పిలిస్తే కొంచెమే కొంచెమే చేయండి, ఎందుకంటే అయ్యగారు ఇంత తింటాడేమనుకుంటారు. కొంచెమే చేయండి, సాధ్యమైతే పప్పు చేయండి. దేవుని బిడ్డలారా గమని, సేవకులు ఉపవాసములు ఉండాలి, పథ్యములు ఉండాలి, ఎప్పుడు విశ్వాసుల కొరకు కనిపెట్టుకుని ఉండాలి. అప్పుడు సంఘం బాగుంటుంది, విశ్వాసులకు రోగాలు రావు. చర్చి విశ్వాసమేనా?
విశ్వాసాలు కానీ ఆడికి ఆరు నెలల నుంచి నేను టాబ్లెట్ కూడా వేసుకోలేదు సార్.
సగమేనా? ఫుల్లా?
ఇక్కడికి వచ్చినానే కానీ ఏం టాబ్లెట్లు కూడా ఏం మింగలు.
ఆరు నెలల నుంచి వేసుకోలే. ఈ మనిషి ఎంత అంత ఎలా ఉందో చూడ.
నాలుగు.
ఆరు నెలల క్రితం వచ్చిందంట ఇది, అర్ర చేసుకుందంట, అర కేజీ తగ్గిందంట. ఇంకొక అర కేజీ ఉంటే అది ఇప్పుడు తగ్గించుకుంటా వచ్చింది. అంటే ఆవిడకి విశ్వాసం ఉంది, కానీ డబ్బులు ప్రాబ్లం.
ఆ.